Hi, hello, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మనం కనుమ పండుగ గురించి మాట్లాడుకుందాం. కనుమ పండుగను పశువుల పండుగ అని ఎందుకు అంటారో ఇప్పుడు తెలుసుకుందాం. సంక్రాంతి వరుసలో వచ్చే చివరి పండుగను కనుమ పండుగ అంటారు. దీన్నే పశువుల పండుగ అని కూడా అంటారు. ఒక సంవత్సరం పాటు తమ యజమానులకు సహాయకరంగా ఉండే మూగజీవులను ఆరాధించే రోజు ఈ కనుమ పండుగ. పశుపక్షాదులకు గౌరవాన్ని సూచించే పండుగల కనుమ ప్రసిద్ధి. కనుమ రోజు పశువులను పూజించడం ఒక సాంప్రదాయం. దీని వెనుక కూడా ఒక కథ ఉంది. ఒకసారి శివుణ్ణి పిలిచి భూలోకంలో అందరూ రోజూ ఒంటికి నూనె పట్టించి స్నానం చేయాలి అని, నెలకు ఒకసారే ఆహారం తీసుకోవాలి అని చెప్పి రమ్మంటాడు. కానీ నంది అయోమయంలో రోజూ ఆహారం తీసుకోవాలి, నెలకి ఒకసారి నూనె పట్టించి స్నానం చేయాలి అని చెప్పిందట. దానితో కోపం వచ్చిన శివుడు, ప్రజలు రోజూ తినాలంటే చాలా ఆహారం కావాలి, ఆ ఆహారాన్ని పండించేందుకు నువ్వే సాయపడాలి అని శపించారట. అప్పటి నుంచి ఎద్దులు వ్యవసాయంలో సహాయపడుతున్నాయట. కనుక కనుమ రోజు పశువులను సాక్షాత్తు నందీశ్వరులుగా భావించి ఈ కనుమ రోజున పశువులను పూజించడం ఒక సాంప్రదాయంగా తీసుకువచ్చారట. కనుమ పండుగ విశేషాలు. ఈ ప్రకృతిలో మనతో పాటు జీవించే పశుపక్షాదుల ఉనికిని గుర్తించి గౌరవించడమే కనుమ పండుగ ముఖ్య ఉద్దేశం. కొన్ని ప్రాంతాల్లో దీన్ని పశువుల పండుగ అని అంటారు. మనది వ్యవసాయక దేశం కనుక మన జీవనంలో పశువులు ఒక భాగం. ఆది నుంచి పశువుల జంతువులుగా కాక సంపదగా, దైవాలుగా భావించే సాంప్రదాయం మనది. వృషభాన్ని ధర్మానికి ప్రతీకగా, పరమేశ్వరుని వాహనమైన నందీశ్వరునిగాను, గోవును మాతృస్వరూపంగా, సర్వదేవతా సమూహానికి చిహ్నంగా మనం భావిస్తూ ఉంటాం. ఏడాది పొడవునా తమ వ్యవసాయ పనుల్లో సాయపడిన ఎడ్లు, ఇంటిల్లిపాదికి కావలసిన పాడిని అందించి చక్కని ఆరోగ్యాన్ని సమకూర్చిన ఆవులు, గేదెలకు గ్రామీణులు కృతజ్ఞతలు తెలియజేసే పండుగే ఈ కనుమ. ద్వాపర యుగంలో ఇంద్రుడికి బదులుగా గోవులను, గోవర్ధనగిరిని పూజించమని నందకులానికి కృష్ణుడు చెప్పిన నాటి నుంచే ఈ పండుగ ఉందని పెద్దల నమ్మకం. ఈరోజు రైతులు తమ పశువులను వేడి నీటితో శుభ్రంగా కడిగి అందంగా అలంకరించి హారతులిచ్చి పూజిస్తారట. అనంతరం పశుగణాన్ని తోలుకొని వెళ్ళి గ్రామదేవత ఆలయం చుట్టూ తిప్పి తీసుకువస్తారు. ఈరోజు వాటి చేత ఏ పని చేయించరు. వాటికి మేలైన ఆహారాన్ని అందిస్తారు. కొన్ని చోట్ల కనుమనాడు పశువుల పాకలను చక్కగా అలంకరించి అక్కడ పాలు, కొత్త బియ్యంతో పొంగలి వండి దాన్ని దేవుడికి నివేదించిన తర్వాత పొలంలో చల్లుతారు. దీన్నే పోలి చల్లటం అంటారు. దీనివల్ల తమ పంటలకు చీడపీడలు బెడద ఉండదని రైతులు విశ్వసిస్తారు. కనుమ నాడు రైతులు పశువులనే కాకుండా పక్షులను ఆదరిస్తారు. ఇందులో భాగంగా పక్షుల కోసం జొన్న కంకులు, వరి కంకులు తెచ్చి గుమ్మాలకు, కిటికీలకు వేలాడగడతారు. ధనుర్మాసం మొత్తం వేసే ముగ్గులకు భిన్నంగా కనుమ నాడు పెద్ద రథం ముగ్గు వేస్తారు. విష్ణువు చేత పాతాళానికి తొక్కబడిన బలి చక్రవర్తి సంక్రాంతి మూడు రోజులు భూలోకానికి వచ్చి కనుమ నాడు తిరిగి వెళ్తాడని, ఆయనకు ఘనంగా వీడ్కోలు పలికేందుకే ఈ రథముగ్గు వేస్తారని పెద్దలు చెబుతారు. అలాగే శ్రీమన్నారాయణ్ణి స్మరిస్తూ ఆయన నివసించే వైకుంఠ వాకిలికి ఈ ముగ్గు ప్రతీక అని కొందరు చెబుతూ ఉంటారు. పండుగ రోజు పెట్టిన బొమ్మల కొలువును కనుమనాడు తీస్తారు. దీన్నే బొమ్మల కొలువు ఎత్తటం అంటారు. ఈ రోజున పేరంటాలను పిలిచి బొమ్మలకు హారతి పట్టి కొలువులో పెట్టిన ఏదైనా ఒక బొమ్మను ఉన్న చోటు నుంచి కదిలిస్తారు. తరువాత వీలును బట్టి ఎప్పుడైనా బొమ్మలను తీసుకుంటారు. ఇదే కాకుండా కనుమ రోజు మినప వంటకాలు తినాలని పెద్దలు చెబుతారు. అందుకే అందరూ ఈ రోజు గారెలు తింటారు. కనుమనాడు పిల్లలు, యువతీ యువకులు గాలిపటాలు, పతంగులు ఎగరవేస్తారు. ఆకాశంలో రివ్వున పైకి దూసుకుపోయే గాలిపటం మాదిరిగానే వారి లక్ష్యాలు సమున్నతంగా ఉండాలనే సందేశం ఇందులో ఉంది అని చెప్తారు. అయితే కనుమనాడు కాకి కూడా ప్రయాణం చేయదు అనే సామెత ప్రసిద్ధి అని చెప్తారు. కనుమనాడు ప్రయాణాలు నిషిద్ధం అంటూ ఉంటారు. ఎందుకంటే మనకు ఐదు కనుమలు ఉన్నాయి అని చెప్తారు. సాంప్రదాయంగా ఐదు కనుమలలో ప్రయాణం చేయరాదు అంటారు. మొదటిది శవదహనం జరిగిన మరుసటి రోజు. రెండవది గ్రామాల్లో అగ్ని ప్రమాదం జరిగిన మరుసటి రోజు. మూడవది సపిండీకరణమైన మరుసటి రోజు. నాలుగవది గర్భస్రావం అయిన మరుసటి రోజు. మరియు ఐదవది చివరిది సంక్రాంతి మరుసటి రోజు. వీటిని ఐదు కనుమలు అంటారంట. ఈ రోజుల్లో ప్రయాణించరాదని శాస్త్రవచనం అని చెప్తారు. అందుకనే పండుగకు పుట్టింటికి వచ్చిన ఆడపిల్లలు, అల్లుళ్ళు, ఇతర బంధువులు కనుమ రోజు తిరుగు ప్రయాణం చేయరు అంటారు. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.